Hi,
Hi.
Hi.
Hello.
పేరు?
Indra.
Seenu.
John.
ఏం చదువుతున్నారు?
బీటెక్ ఇంటర్ అయిపోయింది.
Okay, funny and logical questions అడుగుతా, చెప్పండి. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. ఒక వాల్ కట్టడానికి టెన్ అవర్స్ పట్టింది. అదే వాల్ ఫోర్ మెంబర్స్ కట్టడానికి ఎన్ని అవర్స్ పడుతుంది?
Five hours.
Ten hours hours
Five hours.
I don't I don't
Two hours. Two hours. Five minutes.
క్వశ్చన్లోనే మీకు ఆన్సర్ కూడా ఉంది.
నేను మళ్ళీ five hours, ten hours, ten hours, ten hours పడుతుంది. సరే, ఇంకోటి ఇంకోటి.
అది ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు, ఏంటది?
ట్రీ, చెట్టు.
height
చెట్టు పెరుగుతూనే ఉంటది, తగ్గదు. చెట్టు తగ్గదు కదా, చెట్టు
మన ఏజ్
అది కూడా ఒక
పెరుగుతూనే ఉంటది కదా.
ఏజ్ ఏజ్
ఏజ్. ఆ రెండు ఎప్పుడు మనం బ్రేక్ఫాస్ట్లో తినం, ఏంటవి?
డిన్నర్ కాదు, Dinner lunch.
బ్రేక్ ఫాస్ట్ రెండు కలిపి తినం ఒకటేసారి.
Dogs ఫిబ్రవరి మంత్లో కన్నా ఎక్కువగా జనవరి మంత్లో మొరుగుతాయి, ఎందుకు?
జనవరి కాబట్టి.
కాదు. రెండు ఆన్సర్లు చెప్పినావుగా,
దెయ్యాలు కనిపిస్తాయి కాబట్టి.
నువ్వు చెప్పురా, ఏమో చెప్తున్నా, చెప్పురా.
లేదు మ్యామ్.
పర్లేదు చెప్పు, చెప్పురా.
పర్లేదు చెప్పు చెప్పు, ఏమనుకుంటున్నావు అది చెప్పు.
దెయ్యాలు కనిపిస్తాయి కాబట్టి. దెయ్యాలు కనిపిస్తాయి.
జనవరి మంత్లో దయాలు కనిపిస్తాయా?
ఇంకోటి ఇంకోటి.
ఇంకోటి ఇంకోటి ఏం లేదు, ఇవే చెప్పు.
ఫైనల్ క్వశ్చన్, మీలో ఎవడి ఫోటో?
లేదు, పాస్.
నేను ఒక టాస్క్ ఇస్తా, చేయండి. అమ్మాయిలు ఫొటోస్ దిగుతారు కదా, సెల్ఫీస్ దిగేటప్పుడు పోజెస్ ఎలా ఇస్తారు?
సూపర్.
ఇట్లా ఇట్లా రా.
ఇలానే కదా.
ఓకే ఓకే ఒకసారి అమ్మాయిలు ఎలా నడుస్తారు చూపించు.
చూపెట్రా, చూపెట్రా.
ఏ ఏం కాదు, ట్రై చెయ్యి. ఎలా నడుస్తారు చూపి.
ఏ ఆకాష్ ట్రై
ట్రై చెయ్యి.
ట్రై చేయన్నా, ట్రై చేయన్నా.
యా.
ఆకాష్ బాగా చేస్తాడు పోరా.
ఇటు కూడా రా అలానే.
ఫేమస్ ఆకాష్.
ఓకే, ఒక డైలాగ్ చెప్పేదన్నా.
డైలాగా? మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా.
సరే, ఇదే డైలాగ్ ఏడ్చుకుంటా చెప్పు.
ప్రభాస్ డైలాగ్ చెప్తారా లేవా?
మొక్కే అని పీకేస్తే పీక కోస్తా.
ఫుల్ నవ్వుకుంటూ చెప్పు.
మొక్కే అని పీకేస్తే పీక కోస్తా.
గర్ల్ లాగా చెప్పు.
మొక్కి అని పీకేస్తే పీక కోస్తా.
Okay, thank you. Hi.
Hi.
Hi, మీ పేరు?
చరణ్య. అమ్ము.
రాజీ. ఎందుకు అంత కోపంగా ఉన్నావు? ఓకే, ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా చెప్పండి. పుట్టినప్పటి నుంచి అది మనకే సొంతం, కానీ వేరే వాళ్ళు యూస్ చేస్తారా, ఏంటది?
మన ఇంటి పేరు.
ఇంటి పేరు యూజ్ చేస్తారా వేరే వాళ్ళు?
యా, అబ్బాయి ఇంటి పేరు ఉన్నప్పుడు అమ్మాయి వస్తే మళ్ళీ యూస్ చేస్తుంది కదా.